తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hello viewers, welcome back to Suman T V. ఈ రోజు మనతో ఉన్నారు మన ఫేవరెట్ అయిన BVSSR Reddy గారు. సార్తో మాట్లాడదాం. Hi sir.
Shivom
Sir, చాలామంది ఇంటిని మీరు ఇందాక ఎపిసోడ్లో చెప్పినట్లు సబ్ కాన్షియస్ మైండ్గా భావిస్తుంటారు. ఒక రకంగా అది మనలో పార్ట్ అనే చెప్పవచ్చు. అయితే చాలామంది ఇప్పుడున్న పరిస్థితుల పట్ల రెంట్ హౌస్లో ఉంటూ ఉంటారు. అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళకి vastu ఎంతవరకు అవసరం అంటారు? దాన్ని ముఖ్యంగా చాలా మందికి ఉన్న డౌట్ అనమాట ఇది. దీని మీద మీరు ఇచ్చే క్లారిఫికేషన్ ఏంటి?
Shivom welcome to my home lucky home Vedic Mahavastu and Money Sutra. ఇక్కడ అద్దె ఇంటికి vastu అవసరమా చాలామంది అంటూ ఉంటారు. మనం ఉండేది రెంట్కి కదా, కొంతకాలమే మనం టెంపరీగా ఉంటాం కదా, దానికి vastu ఎందుకు అని. At the same time owner కూడా ఇలాగే అంటుంటాడు, నేను రెంట్కి ఇచ్చా కదా నాకెందుకు vastu, రెంట్కి ఎవరో ఉంటారు కదా. ఇట్లా ఉంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎఫెక్ట్ ఐదర్ ఓనర్ అన్నా పంచుకోవాలి లేదా రెంటర్ అన్నా పంచుకోవాలి.
అవును.
ఫ్యాక్ట్ ఎనర్జీ ఎక్కడికి వెళ్ళదు కాబట్టి ఈ ఈజ్వల్ టు ఎంసీ స్క్వేర్ మాదిరి అది దాని ఎఫెక్ట్ అది చూపిస్తుంది. అది ఎవరు పేరు మీద ఉందో వాళ్ళకి ఎంత చూపిస్తుంది, ఎవరు ఉంటున్నారో వాళ్ళకి ఎంత చూపిస్తుంది అనేది మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకు ఒక సామెత ఉంది, తిలా పాపం తలా పిడికెడు అని. అంటే ఎవరైనా అందరు కలిసి పాపం చేశారనుకోండి, అందరూ పంచుకోవాల్సిందే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఏం లేదు, ప్రకృతి దాన్ని సమానంగా పంచుతుంది.
ఓకే. <laughs>
కాబట్టి ఈ రకంగా మనిషి కొంత ప్రకృతిని నాశనం చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు. తనతో పాటు ఎనభై లక్షల జీవరాశులు ఉన్నాయి భూమి మీద, వాటిని కూడా బ్రతకనివ్వకుండా ఇబ్బంది పెడుతున్నాడు అని ఒక్కసారి ప్రకృతికి కోపం వస్తే ఏం జరుగుతుందనేది మూడు సంవత్సరాలు స్తంభించిపోయింది ప్రపంచం. అదే కరోనా.
అవును.
ఏం నేర్పించింది మీకు? ఎవరింట్లో వాళ్ళు కూర్చుంటే పులులు ఏనుగులు రోడ్ల మీదకి వచ్చి స్వేచ్ఛగా తిరిగాయి.
<laughs>
అసలు గూగుల్లో వాళ్ళు గమనించారంటండి, పచ్చదనం పెరిగిందంట.
అవునవును.
అంటే మనిషి ఎంత డిస్ట్రక్ట్ చేస్తున్నాడో, కార్బన్ డైఆక్సైడ్ అనేది తగ్గి ఆక్సిజన్ పెరిగి అసలు ఇంత వండర్ఫుల్గా ఉంది.
రైట్ రోజ్.
సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకొకటి కూడా మనం చెప్పుకుందాము. ఒక సర్వే అనేది చేశారు, ప్లస్ ఒక పాయింట్ ఆఫ్ వ్యూ అంటే ఫిలాసఫర్స్ అందరు ఏంటి, భూమి మీద మనిషి ఉండకపోతే ఏం జరుగుతుంది, లేకపోతే భూమి మీద ప్రకృతి లేకుండా మనిషి ఒకడు ఉంటే ఏం జరుగుతుంది, ఎవరు ఎక్కువ కాలం సర్వైవ్ కాగలుగుతారు అని ఒక ఒక ఫిలాంథ్రోపిక్ సర్వే జరగడం జరిగింది.
ఓకే.
అంటే దీన్ని ఊహిస్తారు అన్నట్టు ఫ్యాక్ట్స్ మీద. సో అలా చూశాక ప్రకృతి లేకుండా మనిషి ఉంటే ఎన్ని రోజులు బ్రతకగలుగుతాడని చూసుకుంటే, తన దగ్గర ఉన్న వనరులు ఇవన్నీ చూసుకుంటే maximum twenty twenty one days కంటే బతకలేడు ఉన్నవెంత.
అంతే, చాలా తక్కువ.
ఎందుకనంటే ప్రకృతిలో మనం తీసుకోవాల్సింది ఆక్సిజన్. ఆక్సిజన్ బయట లేకపోతే బతకలేడు. నువ్వు ఎంత కాలం నువ్వు ఆ సిలిండర్ ఆక్సిజన్ తీసుకున్నా కొంతకాలం వరకే. తర్వాత రెండవది ఫుడ్ లేనిది బ్రతకలేడు. ఆ ఫుడ్ ప్రకృతి ఇస్తుంది, నీరు ప్రకృతి ఇస్తుంది. నీరు లేనిది ప్రకృతి, నీరు జీవనాధారం మనకి. కాబట్టి పోసుకోవడానికి, త్రాగడానికి, కడుక్కోవడానికి అన్నిటికీ నీరే కావాలి.
అవును.
సో భూమి మీద మూడొంతులు నీరున్నా తాగడానికి లేక ఇబ్బంది పడుతున్న దేశాలు ఎన్నో ఉన్నాయి. సో ఈ రకంగా ఈ మూడు లేకపోతే మనిషి ఇరవై రోజుల కంటే అసలు ఇంకా బ్రతకడు అనేది తెలిసిపోయింది. వైస్ వర్సా చూద్దాం. ఒకవేళ మనిషే లేకపోతే ప్రకృతి ఎలా ఉంటుందని అంటే వండర్ఫుల్గా ఉంటుంది. మనం కూర్చున్న ఈ బిల్డింగ్ సపోజ్ ఒక వంద సంవత్సరాలు ఒక యాభై సంవత్సరాలు వదిలేసామన్నాం అంటే అసలు మనుషులు లేకుండా మధ్యలోంచి ఒక మర్రి చెట్టు చీల్చుకుంటూ పైకి వస్తుంది.
ఓకే.
ఇది పది అంతస్తుల భవనం అండి. పది అంతస్తులు కాదు, వంద అంతస్తులన చీల్చుకుంటూ పైకి వచ్చి పక్కకు దోసేసి పైకి ఎదుగుతుంది. అది ప్రకృతిలో గొప్పతనం. మర్రి చెట్టు విత్తనం ఎంతో తెలుసా? ఆవగింజంత ఉంటుంది. ఆవగింజంత విత్తనము పది అంతస్తుల బిల్డింగ్ చీల్చుకుంటూ వస్తుందంటే ఆ ఆ ఎనర్జీ ఎక్కడి నుంచి అనుకుంటున్నారు? ప్రకృతి ఇచ్చింది.
వండర్ఫుల్.
విత్తనానికి తెలియడం మొలకెత్తడం, పెరగడం మాత్రమే. ఇక్కడ మనిషి చూస్తే తుంచడం, తెంచడం, నాశనం చేయడం, తన అవసరాల కోసము ప్రకృతిని చేయడం. కాబట్టి ఇక్కడ ఈ సర్వే తర్వాత ఏం తెలిసిందనంటే ప్రకృతే గొప్ప. మనిషి ఇప్పుడు ఉంటాడు కొంతకాలం జీవనాధారం అయ్యాక, కానీ ప్రకృతి మాత్రం ఎల్లవేళలా ఉంటుంది. పంచభూతాలు ఎప్పటికీ ఉంటాయి, మనమే టెంపరీ. కాబట్టి ఏం చేయాలి? టెంపరీ గెస్ట్లు అన్నప్పుడు మనం మితంగా వాడుకొని మన తర్వాత తరాలకు కొంచెం ఉంచాలి. ఇప్పుడు ఎలా ఉందంటే తర్వాత తరాలు నాన్న చెట్టు అనేది ఇలా ఉంటుందా అని గ్రాఫిక్స్లో చూడాల్సిన అవసరం రావచ్చు. కాబట్టి అలా మారకూడదు, చేయకూడదు అని అంటే మనం గ్లోబల్ వార్మింగ్ తగ్గించుకోవాలి, క్లోరో ఫ్లోరో మిథేన్ గ్యాసెస్ తగ్గించుకోవాలి. దాంతో ఏమవుతుంది? ఓజోన్ లేయర్ నాశనం అయిపోయి భూమి జీవనానికి అనుకూలంగా ఉండదు. అది ఊహించే ఎలాన్ మస్క్ మార్స్ మీద ఇల్లు కట్టడానికి ఉన్నాడు. ఎందుకంటే ఏదో ఒక రోజు మనిషి దీన్ని పాడు చేసేస్తాడు, చేసినప్పుడు ఆప్షన్ ఉండదు కదా, అందుకు అక్కడే వ్యాపారం చేయాలని చూస్తున్నాడు.
<laughs> మనం చేస్తాం.
అని అంటే ఆయన ఒక వెయ్యి సంవత్సరాల ముందుది ఫ్యూచర్ ప్లాన్ చేశాడు. అది నిజమేనా అంటే మనము మేల్కోకపోతే అది నిజమే కావచ్చు. కాబట్టి ఇక్కడ సో అద్దె ఇంటికి సొంత ఇంటికి వాస్తు అవసరమని మనం మాట్లాడుకుంటున్నాం. సో ఇందులో ఏంటనంటే ఎక్కడ ఉన్నా పంచభూతాలు వాటి పని అవి చేస్తాయి. నలభై ఐదు మంది వాస్తు దేవతలు వాళ్ళ ఎఫెక్ట్ వాళ్ళు చూపిస్తారు. ఇంట్లో నవగ్రహాలు కూడా వాటి ఎఫెక్ట్ అవి చూపిస్తాయి. సో కాబట్టి అద్దెకు ఉన్న వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్, ఓనర్కి ఫిఫ్టీ పర్సెంట్ వాస్తు అప్లికై అవుతుంది ఇప్పుడు. సో అంటే ఇప్పుడు డెఫినెట్గా ఇప్పుడు నా దగ్గర మొన్న రేపల్లి వెళ్ళాను, అతను యూఎస్లో ఉన్నాడు, ఫ్యామిలీ అంతా యూఎస్లో సెటిల్ అయింది.
సగభాగం పంచుకున్నట్టు.
ఇక్కడ ఓన్లీ ఫాదర్ వాళ్ళని పెట్టారు. వేరే ఇంట్లో ఒక ఐదారు ఉన్నాయి, ఒక పెద్ద ఫంక్షన్ హాల్ ఉంది, అన్నీ రెంట్కి ఇచ్చారు. కానీ ఈ వాస్తు అక్కడ ఎఫెక్ట్ చూపిస్తుంది.
వా
ఎందుకు? మీ పేరు మీద ఉంది కదా, నువ్వు పేరు మీద ఉంది, నువ్వు దాని యొక్క అద్దెలు ఏదైతే ఉందో ఆ అద్దెలను నువ్వు అనుభవిస్తున్నావు.
అంటే ఇక్కడ డబ్బు అనేది కూడా ఒక ఎనర్జీ కింద చూడొచ్చు.
డబ్బు ఎనర్జీనే, అద్దె అనేది వస్తుంది. ఆ అద్దె ఎక్కడి నుంచి అనుభవిస్తున్నావు? ఆ ఇల్లు రెంట్కి ఇచ్చి అనుభవిస్తున్నావు. ఆ రెంట్కి ఇచ్చి అద్దెను అనుభవించినప్పుడు వాటి వాస్తు కూడా అనుభవించాల్సిందే.
ఓకే.
నేను మంచి మాత్రమే తీసుకుంటా, చెడు వద్దు అంటే ఉండదు, అన్నీ దీనిలో భాగమే. మరి అప్పుడు ఏం చేసుకోవాలి అని అంటే వాస్తు సరి చూసుకోవాలి. చిన్న చిన్న టెక్నిక్స్, లక్షల్లో ఉండదు ఇక్కడ, వందల్లో వేలల్లోనే ఉంటుంది. చిన్న చిన్న రెమెడీస్, పట్టీస్, చిన్న చిన్న కలర్స్, కర్టన్స్, కార్పెట్స్ మార్చడానికి ఎంత ఖర్చు అవుతుందండి, వాటిని మార్చుకోవడం ద్వారా వాస్తు సరి చూసుకోవచ్చు.
అంటే ఇందులో కలర్స్ అనేవి కూడా ఇంపాక్ట్ చూపిస్తాయి అంటారు.
చాలా ఇంపాక్ట్. కలర్స్ లేని మనిషి జీవితమే లేదండి.
మనిషి జీవితమే లేదు. ఒకసారి ఊహించండి, అందరూ వైట్ డ్రెస్ వేసుకుని అన్ని పంటలన్నీ తెల్లగా ఉన్నాయనుకోండి, మనిషి ఒకరోజు కూడా బతకలేడు, ఆ విరక్తి పొంది చచ్చిపోతాడు.
<laughs>
కాబట్టి కలర్స్ అన్నవి చాలా ఇది. పుట్టిన పిల్లవాడికి కూడా మీరు వైట్ కలర్ చూపించండి, ఏది బాగా చూస్తాడు? కలర్ఫుల్ది బాగా చూస్తాడు. మన ప్రకృతి అన్నట్టు కలర్స్ అనేవి మనము ఆ మన శరీరంలో మన సబ్ కాన్షియస్ మైండ్కు మన పంచభూతాలకు కనెక్ట్ అయి ఉంటాయి కలర్స్.
అయితే సార్ వీటికి సంబంధించి ముఖ్యంగా ఎవరి vastu వాళ్ళు చూసుకునే విధంగా కూడా ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేశారని తెలిసింది.
అవునండి.
ట్వంటీ ఫస్ట్ ఏప్రిల్ని ఈ ప్రోగ్రామ్ జరగబోతుందని తెలిసింది, దీని గురించి చెప్తారు?
ఈ ట్వంటీ ఫస్ట్ ఏప్రిల్కు మనం కండక్ట్ చేసే క్లాసులు ఏంటంటే, మీరు భూగోళంలో ఎక్కడున్నా, ఆఫ్రికా ఉండొచ్చు, అమెరికా ఉండొచ్చు, కెనడా ఉండొచ్చు, యుఎస్ ఉండొచ్చు, ఆన్లైన్ ద్వారా మీరు ఈ క్లాసెస్ అటెండ్ చేయొచ్చు. దగ్గరలో ఉన్నవారు ఆఫ్లైన్ ద్వారా అటెండ్ చేసుకోవచ్చు. మీ ఇంటి vastu మీరే చూసుకునేలా ఈ క్లాస్లో ట్రైన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే డబ్బును అని అంటే మన దగ్గర ఉన్న ధనాన్ని కావచ్చు, సంపదను కావచ్చు, ద్విగుణీకృతం చేయాలి అని అంటే దాన్ని డబుల్ ట్రిపుల్ చేసుకోవాలి, పెంచుకోవాలి. దాన్ని ఇక్కడ కంపౌండ్ ఇంట్రెస్ట్ కిందగా మార్చుకోవాలి అని అంటే ఎక్కడ ఏ వస్తువులు పెట్టుకోవాలి, ఆస్తి పత్రాలు ఎక్కడ పెట్టుకోవాలి, డబ్బు నగలు ఎక్కడ పెట్టుకోవాలి అనేది మనము చెప్పడం జరుగుతుంది. కాబట్టి జోన్లో ప్లేస్ మార్చడం ద్వారా దాని ఎఫెక్ట్ కూడా మారిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ క్లాస్లో మనం చెప్పడం జరుగుతుంది. అలాగే law of attraction, money attraction, ఇది కూడా మనం అక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ క్లాసెస్లో ఇవన్నీ మనం చెప్పుకోవడం జరుగుతుంది. వీటితో పాటు మనం చెప్పుకున్నట్లు అద్దె ఇంటికి vastu అనే దాంట్లో ఎవరికి ఎంత ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది అని అంటే మనం ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పుకున్నాం. అయితే కొన్నిసార్లు ఈ ఓనర్కు గృహబలం, గ్రహబలం, జాతక బలం అని మూడు ఉంటాయి. జాతకం అంటే పుట్టినప్పుడు బై బర్త్, దాన్ని మనం మార్చలేం. మనం ఇందాక అనుకున్నాం కదా, ఇలాగ పుట్టాం మనం, అంబానీ ఇంట్లో పుట్టి ఉంటే అని ఆలోచించడం కానీ మళ్ళీ వెనక్కి వెళ్ళలేం. కాబట్టి వాడి రాత అలా ఉంది, అక్కడ పుట్టాడు, నీ రాత ఇలా ఉంది, నువ్వు ఇక్కడ పుట్టావు, దాన్ని మనం మార్చలేం. కానీ రెండు మార్చుకోవచ్చు. ఏంటి? గృహబలం మార్చుకోవచ్చు, తర్వాత గ్రహబలం మార్చుకోవచ్చు. జాతకాన్ని పుట్టిన దాన్ని చేయలేం. ఇవి రెండు ఎలా అని అంటే గృహంని మనం అనుకున్నట్టు నవగ్రహాల పొజిషన్ను, తర్వాత ఫార్టీ ఫైవ్ దేవస్థాస్ను, తర్వాత పంచభూతాలను బ్యాలెన్స్ చేసుకొని మనం గృహ బలాన్ని పెంచుకోవచ్చు. గ్రహ బలాలు ఎలా పెంచుకోవచ్చు? ఇప్పుడు ఏ ప్లానెట్ ఎలాగైతే రైజ్ అవుతుందో నీకు లీడింగ్ ప్లానెట్, అలా మీరు రైజ్ అవుతారు. అది డౌన్ అయినప్పుడు మీరు డౌన్ అవుతారు. మీరు ఒక ఇండస్ట్రీలో లేదా ఒక ఇన్స్టిట్యూషన్లో పనిచేస్తున్నారండి, అది బాగా ఎదుగుతుంది అనుకోండి, మీరు బాగా ఎదుగుతారు. అది ఏదో ఒక రోజు ఇబ్బంది పడింది అనుకోండి, ఆ ఇబ్బంది మీకు వస్తుందా లేదా? డెఫినెట్గా వస్తుంది. సో అలాగా మీరు పుట్టినప్పుడు మీకు ఒక లీడింగ్ ప్లానెట్స్ ఏముంటాయో అవి లైఫ్ లాంగ్ ట్రావెల్ అవుతాయి.
వండర్ఫుల్.
కాబట్టి ఈ రెండు, కాబట్టి గృహబలాన్ని మనం vastu ద్వారా మార్చుకోవచ్చు, పూజల ద్వారా మార్చుకోవచ్చు. గ్రహబలాన్ని మనకు గ్రహాలకు అనుకూలంగా చేసుకోవచ్చు. మళ్ళీ మీరు అనుకూలంగా అనగానే ఇక్కడ పూజలు ఇవి అనుకుండొచ్చు. వాటికి కూడా మనము కలర్స్, వాటికి కూడా మనం సర్వీసెస్ అంటే ఏ గ్రహానికి ఏది మంచిది. ఇప్పుడు శని గ్రహం అనుకుందాం అనుకోండి, శాటర్న్, అంతా శాటర్న్ అని పేరు వినడానికే భయపడతారు చాలామంది. కానీ శాటర్న్ అంత మంచి ప్లానెట్ ఇంకొకటి లేదు అన్నట్టు. ఆయన మన ఆస్తులు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక వంద కోట్ల ఆస్తులు సంపాదించారు, ఆ వంద కోట్ల ఆస్తులు రెండు వందల కోట్లు చేసి నీ తర్వాత తరానికి అందజేస్తారు.
ఆయన అనుకూలం చేసుకుంటే. అదే తేడా వచ్చిందనుకోండి, ఆ వంద కోట్లు మీరే తినేసి ఇంకొక యాభై కోట్లు అప్పిచ్చి వెళ్తారు బయట. అప్పుడు వాడు తిట్టుకుంటూ ఉంటాడు, ఫోటోను చూసినప్పుడల్లా తిడతాడు, వీడు మాకు అప్పు నెత్తిన పెట్టిపోయాడు, మేము తీర్చాల్సి వస్తుంది అని చెప్పేసి. కాబట్టి ప్లస్ మైనస్ రెండు చేస్తారు. అలా చేసుకోవడానికి మనకు ఎలా పాజిటివ్ చేసుకోవాలనేది ఒక ప్లానెట్ను మనం చూసుకుంటే వాటికి కాళ్ళల్లో చెప్పులు లేని వారికి చెప్పులు ఇవ్వడం, ఎండకు వెళ్ళే వాళ్ళకు గొడుగులు ఇవ్వడం, తర్వాత చలికి దుప్పట్లు ఇవ్వడం, ఈ మూడు చేస్తే చాలు శాటర్ను పాజిటివ్ చేసుకోవచ్చు. కానీ శాటర్న్ ఏంటంటే ధర్మ అర్థ కామ మోక్ష, ధర్మంగా సంపాదించిన డబ్బుకే సపోర్ట్ చేస్తారు.
ఓకే,
నేను వెళ్ళి గంజాయి వ్యాపారం చేస్తా, నాకు శాటర్న్ సపోర్ట్ చేయమంటే చేయరు. మీరు చూడండి పురాణాలు ఎక్కడైనా కానీ రాక్షసులను అంతమొందించడం, నెగిటివ్ను నాశనం చేయడమే తప్ప సపోర్ట్ చేసిన సందర్భాలు లేవచ్చు. లేట్ కావచ్చు, కొంచెము లేట్ కావచ్చు, కానీ అంతిమ విజయం సత్యమే. కాబట్టి సత్యమేవ జయతే అంటాం.
Wonderful sir.
కాబట్టి ఆ రకంగా మీరు ఎవరున్నా, మీరు ఎక్కడున్నా కూడా మీరు ఇల్లు తీసుకున్నారో అది రెంట్కి ఇచ్చినా, మీరు ఒక చాలా మంది ఏంటంటే ఒక అసెట్ రూపంలో తీసుకుంటున్నారు. ఇప్పుడు నేను ఊరికే పెట్టుకుంటాను, రేట్ వచ్చాక సేల్ చేస్తాను.
అవును,
కానీ ఈ మధ్యలో అయితే నువ్వు దాన్ని నీ పేరు మీద లోన్ ఉంటుంది, నీ పేరు మీద ఇంట్రెస్ట్ వస్తుంది, తర్వాత నీ పేరు మీద రెంట్స్ వస్తాయి, అనుభవిస్తున్నారు కదా. అనుభవించినప్పుడు వాస్తును కూడా అనుభవించాలి, ఆ రెండు అనుభవించాలి.
ప్లస్ మైనస్ రెండు తీసుకోవాల్సింది.
కాబట్టి ఇక్కడ ఎక్కడా తప్పించుకోవడానికి లేదు, బ్యాలెన్స్ చేస్తుంది అన్నట్టు. కాబట్టి మీరు దాన్ని ప్రాపర్గా చూపించుకొని చిన్న చిన్న మార్పులు చేసుకుంటే సరిపోతుంది. అలాగే అద్దెకు పోయేవాళ్ళు చాలామంది అనుకుంటూ ఉంటారు, మేము రెంట్కే కదా టెంపరీ ఎందుకు కావాలని అంటే ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ మన వేదిక మహావాస్తు అద్దె ఇంటికి ఉండేవాళ్ళు వాళ్ళు అద్దెకు ఉంటున్నారని అంటే వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. దానికి రెగ్యులర్గా వాస్తు చూసుకునే వాళ్ళకంటే అద్దె ఇంటి వాస్తు కోసం మనం తక్కువ ఖర్చుతోనే వాళ్ళకు మన ఇంప్రెషన్ చెప్పడం, వాళ్ళకు మంచి ఇల్లు అంటే ఒక నాలుగు ఇల్లు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, అందులో ఏది బెస్టో మనం చెప్పడం అనేది జరుగుతుంది.
Okay, nice one sir. And తప్పకుండా ఈ వేదిక్ మహావాస్తు అనే ప్రోగ్రామ్ ద్వారా ఇంత నాలెడ్జ్ని మీరు జనాలకి అయితే ఇస్తూ ఉన్నారు. అండ్ తప్పకుండా ఈ ఆపర్చునిటీ మీరు మిస్ చేసుకోకూడదు కాబట్టి డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్, ఎన్రోల్మెంట్ ఎలా చేసుకోవాలి, పార్టిసిపేట్ ఎలా చేయాలనే విషయాలన్నీ తెలుసుకోవచ్చు. Thank you so much.
Shiva.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.